మా యాదవుల దాంట్లో ఈరోజు మేము వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం కూడా దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత 8 సంవత్సరాలు మహబూబ్నగర్లో సదర్ ఉత్సవాలు స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి కూడా 8 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి సహకారంతో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని రాజకీయం చేయకుండా మా యాదవులు ఐక్యతతో నడుపుకున్న సదర్ అది. యాదవుల పండుగ ఐక్యతతో నడుపుకున్న సదర్. ఈరోజు అదే సదర్ని ఒక సంవత్సరం వచ్చి స్టార్ట్ చేసిన రోజు లేదా కానీ రాజకీయం చేసి కులాల మధ్యలో చిచ్చు పెట్టిండ్రు. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, సదర్కు పిలిచినాం, అందరిని పిలిచినట్లు ఆయన కూడా పిలిచినాం. మరి అందరి సమంగా ఆయన కూడా పిలిచినప్పుడు ఆయనను పిల్లలు ఉంటారు, యూత్ ఉంటుంది, ఆయన అభిమానులు ఆయన స్టేజ్ పైకి ఎక్కించుకురావడము ఆ ప్రజాప్రతినిధులకు ఒంటు పట్టలేదు. ఈయన క్రేజ్ చూసి ఆ నాయకులు ఏమైందంటే మాకు పిలవలేదు, మమ్మల్ని ఎవరు ఎత్తుకరాలేదు కదా, ఈయన ఓడిపోయినా ఇట్లా ఎత్తుకొస్తుండ్రు కదా అనే బాధ కక్కస్తోటి ఈరోజు మా కులాల మధ్యలో చిచ్చు పెట్టిండ్రు. ఈరోజు అది చూసి ఓర్వలేకనే ఈరోజు మా నాయకులతోటి, మా బంధువులతోటి, మా కుల నాయకులతోటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టించి ఒక పచ్చి అబద్ధాన్ని, ఎందుకంటే ఎవరన్నా చెప్తే కూడా నమ్మేటట్లు కూడా ఉండాలి, కానీ అటువంటి పచ్చి అబద్ధాన్ని ఈరోజు మా శ్రీనివాస్ గౌడ్ మీద తాగి వచ్చిండు, మేము ఉండే గిలాసుల మందు పోసినాము, పక్కనే కూర్చున్నామని చెప్పే విధంగా ఆశాస్పదం అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మా యాదవులకి, ఎందుకంటే ఒక మాట ఒక రూపాయి వంతు సాయం చేసిన 10 పైసల వంతు సాయం చేసాం మా యాదవులు. ఈరోజు నిన్నాక మొన్న అతల్పాట్ల మా ఎంబడుండి అతల్పాటి పోయిన వాళ్ళు ఈరోజు అట్లా మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. మా వాళ్ళనే ఇట్లా మాట్లాడేది. నిన్నటి వరకు మా ఎంబడుండి ఈరోజు అవతలకు పోయి మా తోట అన్నీ చేసుకొని ఈరోజు పోయి మమ్మల్ని ఇట్లా వేసినని తాగొచ్చునని చెప్పడము చాలా, ఎందుకంటే దీన్ని క్షమించరాని విషయం. వీళ్ళు ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నా అంటే మరి వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతాం. శ్రీనివాస్ గౌడ్ గారిని వచ్చి ఎక్కించుకోపోయింది వాస్తవం, పిల్లలు తీసుకుపోయి స్టేజ్ మీద తీసుకుపోయి అలాగే వాళ్ళు కళ్ళు మండి మా నాయకులను ఈరోజు రెచ్చగొట్టి మా నాయకులతోటే మమ్మల్ని మా నాయకుని అనిపిస్తున్నా అంటే చూడండి వాళ్ళ తెలివి ఎటువంటిదో. నాకన్నా మాతోటే కొడిపిస్తున్నారు నాయకులు, పైన కూర్చొని ఆట ఆడిస్తున్నారు కొంతమంది నాయకులు. అది గమనించాలి మా మిత్రులు. ఎందుకంటే గత 8 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. మా శ్రీనివాస్ గౌడ్ హైదరాబాద్ పోయినాము, కళాకారులను మాట్లాడి, దున్నపోతులు మాట్లాడు, సదరికి అన్ని రకాలు ఏర్పాటు చేసిండు. ఈ నాయకులు ఎన్నుకుంటే తెచ్చుకున్నారు కదా, ఈ నాయకులకు తెలియదా? ఈరోజు మాకు సాయం చేసిండు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సదరు ఇంత ఐకమత్యంతో చేసినాము, మరి ఈ రోజు ఎందుకు ఆ మాట అనవలసి వచ్చిందని అన్ని లబ్ధి పొంది అన్ని చేసుకొని ఈ రోజు వచ్చి ఇంత మాట అనడం పొరపాటు. మరి ఈరోజు ఒక నాయకుడు అంటాడు మేము సదరు పిలవాలనో వద్దు అనుకుంటాడు. ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ ఆఫీసా? సదర్ యాదవులు అందరిది యాదవులది. ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే మీరు నాయకుంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు పిలవకండి, కానీ సదరు పిలవకుండా ఆలోచన చేసేటోళ్ళు మీరు ఎవరు?
యాదవులు పిలిచేటోళ్ళు ఏ యాదవులైనా అన్ని పార్టీలు బీజేపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, టీఆర్ఎస్ ఉన్నారు, అందరు యాదవులే, అందరు కావాల్సిన పండుగ. మీరు పిలవాలన్నా పిలవద్దని ఆలోచన చేసేది మీది కాదు, యాదవ్ బంధువులది, ఇది యాదవులది కనుక మేము పిలవాలన్నా అనేది కూడా మంచిది కాదు. మరి సదరికి పిలిచినప్పుడు, మరి మంత్రి గారు వచ్చినప్పుడు స్టేజ్ మీద ఒక్కరు కూడా మేము మంత్రి గారు అనుకున్నాము, ఒక్క సీటు కూడా ఇవ్వకుండా వాళ్ళందరూ అదే సీట్లో కత్తుకొని కూర్చున్నారు. మంత్రిని నిలబెడదాంలే ఆలోచనతోటి వాళ్ళు ఎంతైతే ఇన్సల్ట్ చేయాలనే ఆలోచనతోటి వాళ్ళందరూ స్టేజ్ మీద నిలబెట్టి ఒక్కరు కూడా కుర్చీ ఏడకపోవడం. ఈరోజు సదర్ అధ్యక్షుని చెప్తున్నా, క్షమాపణ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పవలసింది, మీరు చెప్పాలి సదర్ అధ్యక్షునిగా. ఎందుకంటే పిలిచిండ్రు, పిలిచి అవమానించిండ్రు మీరు. ఈరోజు ఒక సీటు కూడా ఇవ్వకుండా ఆయన నిలబడి మళ్ళీ ఎందుకులే ఇళ్ళ ముందర ఇల్లు పోతా అని చెప్పి మళ్ళీ కింద దిగి దున్నపోతుల దగ్గర పోయిండు. మీరు చేసింది అవమానము. ఈరోజు శ్రీనివాస్ గౌడ్ క్షమాపణ చెప్పాలంటారా? సదర్ అధ్యక్షుడు శాంతన్న యాదవ్ గారు క్షమాపణ చెప్పాలి ఈరోజు శ్రీనివాస్ గౌడ్ గారికి. మీరు చేసింది కాకుండా మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గారు క్షమాపణ చెప్పాలి. తాగొచ్చుండు, ఇంత నీచమైన మాటలు మాట్లాడడం ఒక యాదవులకు తగతి. ఎందుకంటే యాదవులు ఒక మాట మీద ఉంటారు, ఒక మంచి మనుషులు అనేది పేరుంది కాబట్టి ఈరోజు మీరు అనడం మంచిది కాదు. దయచేసి విరమించుకొని దీని మీద మేము ఖండిస్తున్నాము. మళ్ళీ ఒకసారి దీన్ని పునరావృతం కాకుండా యాదవులు ఐక్యతగా ఉండడానికి మీరు తోడ్పడాలి. మీకు వచ్చింది ఈరోజు అవకాశం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కానీ ఈ కులాల మధ్యలో చర్చ పెట్టి ఎవరో చెప్పిన మాటలు మీరు నమ్మి మీరు ఇటువంటి మాటలు మాట్లాడదని తెలియజేస్తూ,
నిన్న జరిగినటువంటి సదర్ ఉత్సవాలలో మేము సిగ్గుపడినటువంటి విషయం ఏంటంటే, యాదవ బంధుమిత్రులు జరిపేటువంటి ఈ యొక్క సదర్లో అన్ని పార్టీల నాయకులను ఆహ్వానించడం జరిగింది. అందరూ వచ్చిపోవడం కూడా జరిగింది. కానీ మాకు అక్కడ చూసినటువంటి సందర్భాలలో అది యాదవ సదర్ ఉత్సవాలు కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ లాగా స్టేజ్ పైన వాళ్ళ నాయకుల్ని కూర్చోబెట్టి వచ్చిన మన మర్యాదగా పిలుచుకున్నటువంటి నాయకులని ఏ నాయకుడినైనా సరే, మాజీ మంత్రి గారు ఆ కార్యక్రమానికి విచ్చేశారు. కానీ అటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా, ఈవెన్ మా సంఘ సదర్ ఉత్సవాల అధ్యక్షులు కూడా గౌరవంగా లేచిపోయి వారిని ఆహ్వానించి స్టేజ్ పైన కూర్చోటువంటి బాధ్యత వాళ్ళది ఉంది. కానీ ఈరోజు బయటికి రాకుండా వచ్చినటువంటి నాయకుని అవమానించి చేరియకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అయ్యా, మిమ్మల్ని గౌరవంగా పిలుచుకున్నాం, గౌరవంగా ఇచ్చే బాధ్యత మాది, గౌరవించుకోవాల్సిన బాధ్యత మాకున్నది అని చెప్పి పిలిచి మీరు గౌరవంగా కూర్చోబెట్టి మాకు ఇస్తే బాగుంటుంది. వచ్చి రావడంతో మీరు సీటు ఇవ్వకుండా దింపేసి అక్కడ ఉన్నటువంటి ఓ నాయకుడు వారు ఎవరు పిలిచిర్రు, ఎవరు పిలిచిర్రు అంటే ఫస్ట్ మిమ్మల్ని ఎవరు పిలిచిర్రు? ఒక యాదవుడు అని ఉన్నాడు ఆ స్టేజ్ పైన మొదటి లైన్లో. సరే గౌరవించినాం, పిలిచినాం, వచ్చి కూర్చున్నారు. అందరు నాయకుల్లాగా మీరు వచ్చిర్రు, సదర్ ఆహ్వానించినాం కాబట్టి మర్యాద ఇచ్చి కూర్చోబెట్టినాం.
మీరు కూడా అదే విధంగా సాటి నాయకుడిని పిలిచి ఓ మాజీ మంత్రి, రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి ఆయన కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం గౌరవించుకొని కూర్చోబెట్టుకోవాలి కదా. చేరియకుండా మీరు అవమానించి పోయేటట్లు చేసి, ఇప్పుడు ఆయన అందరిలాంటి నాయకుడు కాదు, పబ్లిక్లో నుంచి వచ్చేటువంటి నాయకుడు. పబ్లిక్ క్రేజ్ ఉన్నది, ఆ క్రేజ్ నుంచి ఓర్వలేక తట్టుకోలేక మా సంఘం నాయకులు ఎత్తుకరాలే ఆయనని. అక్కడ అభిమానులు చిన్న పిల్లలు చేతులు ఊపితే ఆయన చేతులు ఊపి దగ్గరకు కలిస్తూ కూడా మీరు ఓర్వలేక ఈరోజు ఆ ప్రెస్ మీట్ మా వాళ్ళతోటి మా కళ్ళు మమ్మల్ని చూసుకుంటట్టు చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారు, ఒక బాధ్యత గల నాయకులుగా పాలమూరు నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఏమంటే ఏ స్టేజ్ పైన ఏం మాట్లాడంటే ఇంగిత జ్ఞానం లేనప్పుడు మీరు ఒక సదరు ఉత్సవానికి వచ్చి, ఒక కుల సంఘం మీటింగ్కి వచ్చి కుల సంఘం నాయకుల మధ్యలో పార్టీ విషయాలు మాట్లాడుతున్నారు అంటే మీకు అసలు ఏమన్నా జ్ఞానం ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. 10 ఏళ్ళు పాలనలో ఎక్కడ కూడా ఇంత హ్యాపీగా జరగలేదంటే పాలమూరు స్వేచ్ఛా వాతావరణం పోయిందంటే ఈరోజు ఏ విధంగా చెప్తున్నారు మీరు ఆ స్వేచ్ఛా వాతావరణం? మీ దాంట్లో ఎవరు ఎమ్మెల్యేనో మీకే అర్థం కాక తిరుగుతున్నారు. మీరు ఎవరికి పదవులు ఉన్నాయో కూడా మీరు అయోమయంలో లేక కొత్త బిచ్చగాడు పొద్దుగారు అన్నట్లు లేక లేక పదవులు వచ్చే వరకు ఏం మాట్లాడతారో మీకు ఆలోచన లేకుండా పోతుంది. దయచేసి కొద్ది ఆలోచన చేసుకోండి. మనం ఒక నాయకుని పిలుస్తున్నాము, ఏం చేస్తున్నారు, వాళ్ళ పదవి ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం గౌరవించుకోవాలి అని ఆలోచన చేసి దయచేసి ఇంకెప్పుడైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఈవెన్ మీ పార్టీ మీటింగ్ అయితే కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు. సదరు ఉత్సవ సంఘం అనేది అన్ని పార్టీలను అన్ని కులాలను కూడా ఆహ్వానించినటువంటి మర్యాద మాకున్నది. యాదవులు అంటేనే మర్యాద. మాకు మర్యాద ఇస్తే మేము మర్యాదగానే తెచ్చి కూర్చోబెట్టినాం. మీరు మర్యాద తప్పితే, మేము మర్యాద తప్పి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలుసు. గతంలో మీకు పదవులు ఉన్నా లేకున్నా ఏ రోజు సంఘం మీ స్టేజ్ కూడా ఎక్కలే. మీరు ఒక బాధ్యత గల ప్రభుత్వ బాధ్యత గల హోదాలో ఉండి ఏ రోజు కూడా సదర్కు ఆహ్వానించలే. ఈరోజు ప్రభుత్వం వచ్చే వరకు వచ్చి కనీసం ప్రశాంతంగా జరుగుతున్నటువంటి సదర్ని కూడా గందరగోళం చేసి ప్రజలను అయోమయం చేసి అయోమయం గురి చేసే విధంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా పార్టీ కార్యక్రమం లాగా పార్టీ విషయాలు మాట్లాడడానికే ఇది మీ పార్టీ ఆఫీస్ కాదండి. దయచేసి దృష్టిలో పెట్టుకోండి. మనం పబ్లిక్లో మాట్లాడేటప్పుడు పబ్లిక్ సమస్యల పైన మాట్లాడండి. మేము ఒక విషయం అడుగుతున్నాం, ఈ సంవత్సరం పొడవులో యాదవ సంఘాలకు కానీ యాదవ కులాలకు కానీ ఏం న్యాయం చేసారో ఒక మాట చెప్పండి. ఈ మూడు నియోజకవర్గాలు కలిపి మేము అధ్యక్ష పదవి ఇచ్చినామా అంటున్నారు. ఏం అధ్యక్ష పదవి ఇచ్చారండి? గతంలో మేము ఇయ్యలేకనా? కులాల వైజ్గా వచ్చినాయి, రిజర్వేషన్ ప్రకారం ఇచ్చారు. ఇప్పుడు కాకపోతే ఇంకో సంవత్సరం వస్తుంది. దాన్ని కూడా మీరు ఓర్చుకోలేక ఏం మాట్లాడుతారో అర్థం లేక ఇష్టం వచ్చిన మాట్లాడితే పద్ధతి కాదు.
మీరు దయచేసి ఇప్పటికైనా మీకు రిక్వెస్ట్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏమనుకున్నా మాకేం అభ్యంతరం లేదు. ఏదైనా కార్యక్రమానికి పోయినప్పుడు దేని గురించి మాట్లాడాలి, కనీసం సబ్జెక్ట్ ఉన్న నాయకులను మాట్లాడించండి. పార్టీ మీటింగ్ గురించి కుల సంఘం మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ప్రజలను రెచ్చగొట్టొద్దు. కార్యక్రమం అంతా సవ్యంగా జరిగింది. ఆయన మాస్ లీడర్ కాబట్టి, ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి ప్రజలు అభిమానంతో తీసుకొచ్చారు కానీ అంతేగాని ఎవరు కూడా తాగి రాలే. వాస్తవంగా పేరు చెప్పాలంటే సిగ్గు పోతుంది స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళది పేర్లు చెప్తే. ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ కాల్ లిస్టులు కానీ మీరు పొద్దున్న నుంచి తిరిగినా కానీ ఆ సందర్భాలు చూడండి ఒకసారి. ఎవరు ఏ నుంచి ఏ కార్యక్రమానికి వచ్చారో ఒకసారి చూస్తే దాని తర్వాత మాట్లాడదాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం మేము ఈ విషయంలో.